నువ్వు అది చూసి ఇది మర్చిపోయావు నువ్వు. ఆమె చూసావా లేదా? నువ్వు మర్చిపోవాకు నువ్వు. నీళ్ళు.
హలో, తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేళ్ల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవంతన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టాల ఛార్జింగ్ ఆషామాషి గారు భాస్కర్ రెడ్డి. యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట. ఏ జనాలు సైడ్ పోండి, సైడ్ రాని జనాలు.
Kalam side please.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కెవ్వు కేక, పోరాటం చేయాలి మిత్రమా. వందకు వంద తొక్కుతేనే ఎక్సిలేటర్ ఆశామాషి గారి ఎలా.
ఏమని చెప్పు కేక.
Basha side place.
పోరాటం చెయ్యాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ సెకండ్ హాఫ్ లో మీ సినిమా పది నిమిషాల తర్వాతే మట్టెక్కాల్సింది. ఆషామాషి కాదు. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రైట్ రా, thanks బా. ఏంది కాదు, మీ ఊళ్ళో ఏది కన్ఫర్మ్ చేస్తాను పందెము రెండు
ఏ మీ లైవ్ వాళ్ళంతా స్టాండ్లు అడ్డా వస్తున్నారంటే చూడు, ఎద్దుల వాళ్ళు కూడా మీరు బయట పెట్టుకొని చెప్తున్నా, ముందరకు వచ్చినప్పుడు ఎద్దులు చూడు వాళ్ళకు నిజం కాకుండా
వెనక్కి వెనక్కి చేసుకోవాలి నువ్వు.
వాళ్ళు చూడు అడుగుతున్నారు, స్టాండ్లు అంటే బయట పెట్టుకొని ఎద్దులు వచ్చినప్పుడు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ అవకాశం మరి ఆషామాషి కాదు ఇయ్యాలా. కట్ట కట్ట పోరాటం చేయాలి. కేక ఆ పోరాటం చేయాలి మిత్రమా.
ఆ!
నరసింహ గాలి గాలి అంటారా రామ్ గారు గాలి గాలి అంటారా రామ్ గారు
పేరు తెలియదు నాకు కూడా. గాలి అంటే గాలినే.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! యారే సెట్టింగా వీరయ్య బిడ్డన్రా, దిల్లుంటే గుంపులుగా రండ్రా. వందకు వంద తొక్కాల ఎక్సిలేటర్ ఆశావాసి కాదు. ఎలా ఆ! కెవ్వు కేక. ఎవరు తిరగద్దు, ఎక్కడో లెక్క నిలబడుకోండి. ఆ! అబ్బో పంబ రేగొడుతున్నాడు పో. ఏయ్!
డ్రైవర్ పేరు ఏం పేరు?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి వారి జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్న రంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొద్దిగా వెనక్కి వండినా, వెనక్కి రాండి. ఆ!
ఆ తదుపరి జత శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మక్క చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఆహా! ఏమిరా వారి పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమస్కాలే, నేను ఎవడయ్య మాట వినానని. చివరి జత లేట్ చేయొద్దు, రెడీ చేసుకొని రావాలి పోటీకి, కాడి కట్టాలి. ఏం నా నా తిరగద్దు, ఎక్కడో అక్కడ నీళ్లు పోసే వాళ్ళకి అవకాశం, ప్లీజ్ వెళ్ళిపోవాలి, కోర్టులో తిరగద్దు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమిత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ!
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఆహా ఆహా, నీ యవ్వ తగ్గేదలా. పది జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలే వాళ్ళకున్నాయి ఈవేళ. అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈవేళ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆ కెవ్వ కేక! పోరాటం చెయ్యాలా, ఆశామాషి కాదు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళారు పదవ రౌండ్. ఆ జనాలు చూడు ముందరున్నారు గారు. ఏమది పక్కన పోండి. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు బయలుదేరి రావాలి. కాడి కట్టాలి, కనపరాట్లేంగా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు సమయం మీకు నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ కేక అబ్బా, ఆ లోపల మోత మోగిపోయింది. సమయం ఏ మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
ఎట్లా పట్టుకుంటారు అవసరమా? తీవ్ర నేర్పియాలన్నా ఆయన చేస్తారా అసలు మళ్ళీ చింతకుంటారని చేస్తారు.
మహిళలు రావాలి. పదవ జత వారు లేట్ చేయొద్దు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఓ సైడ్ వాడి మీరు ఆశా కొద్దిగా సైడ్ తీసుకోండి స్టాండ్లు. చింటూ మీరు కూడా బయట వాడి. వాళ్ళకి ఎద్దులు తోలుకునేప్పుడు అడ్డం వాడి. ఆ లైన్ల బయట ఉండాలా జనాలు, లైన్ల బయటికి రావాలి ప్లీజ్, ఏమనుకోదు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే.
సమయం మీకు ఆఖరి ఏక్ కే లియే ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఆ! అబ్బో. మరి సైడ్ పోవాలా, సైడ్ పోవాలా, ప్లీజ్ వెళ్ళిపోవాలా, లైన్ బయటికి వెళ్ళిపోవాలా. ఆ! సైడు కర్ర కర్ర మళ్ళీ సార్. ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి. మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఇరవై సెకండ్లు. పన్నెండవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు. హలో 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 ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్ శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కంబైన్ శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగాయి. మూడు వేల ఆరు వందల ఒక్కడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత రావాలి, బయలుదేరండి.
ఏమో.